బాగా కూర్చుంటే, కూర్చున్నాడని అనుకోండి, ఒకవేళ కొంచెం కుదుట పడుతుంది, కుదుట పడే లోపల ఏదో ఒకటి దూరుతుంది. అందుకని ఏం చేస్తా తెలిసిన, ఆ గుణము కూర్చొనియదు,
కొంచెమన్నా సినిమా కానీ ఉంటే అది కూడా వద్దంటారు.
రాదు, రానియదు. అందులో ఉండే సంస్కారాలు ఏం చేస్తాయి? దూరం చేసేస్తాయి. దాన్ని వాసన అంటారు.
చదువుకునే పోనీ నిన్నన్నా ఉంటే అదన్నా చాలు, అది కూడా ఉంది.
అది పరిస్థితి. తర్వాత అయ్యా నువ్వు శ్లోకాలు చదవాల్సిన పని లేదు, శ్లోకాలు చదవాల్సిన పనిలే, శ్లోకాలు నేర్చుకోవాల్సిన పనిలే, అర్థం తెలుసుకో అంటే ఇప్పుడు అర్థం తెలుసుకోవడం కష్టమా, శ్లోకం చదువుకోవడం, శ్లోకం నేర్చుకోవడం కష్టమా? నేర్చుకోవడం కష్టం, వినేది ఈజీ కదా. ఆ పని చేయడు. శ్లోకాలు కావాల్సింటే నేను చదువుకుంటా నేరుస్తానని చెప్పి జటా కటాహ సంభ్రమ భ్రమన్ని లింప నిజ్జరి ఇట్లా ఎత్తుకుంటాడు. ఓం నమ శివాయ. ఇది చెప్తా ఉంటే ఎట్లంటే వీడు ఒక రావణాసురుడు అయిపోతాడు ఇక్కడ. అబ్బా ఎంత ఈజీగా వాడికి ఒక భక్తి అని, అదొక భక్తి అంటది. అట్లా కూర్చుంటాడు చూడండి ఎట్లా ఉంటుంది అది. తర్వాత నువ్వు విన్నావు కదప్పా, ఏదో విన్నావు కదా, తెలుసుకున్నావు కదా, దాన్ని ఏం చేస్తావంటే ఆచరించు చాలు అంతే. నువ్వు ఇంకేం పెద్దగా చేయాల్సిన పని లేదు. నువ్వు జీవితంలో నువ్వు దాన్ని ఆచరించు. ఆచరించలేం, దానంత కష్టం ఇంకొకటి లేదు. 12వ అధ్యాయం వచ్చి ఇప్పుడు నాకు ఎదురుగా వచ్చి కూర్చొని ఉంది, నేను దాన్ని విచారణ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక ఆయన వచ్చాడు దీంట్లో, ఈడ ఆన్లైన్లో. ఇంతకు ముందు ఒకసారి అడుగున్నాడు, ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమవుతాడు కదా, ఇప్పుడు శివుడు విష్ణువు ప్రత్యక్షమవుతారు కదా, ఆ దేవుడు ప్రత్యక్షమయ్యేటువంటిది కదా, అది కదా మనం చూస్తాము, అది కదా మనకు కావాలి. అది ఎట్లవుతారు? అది ఎట్లవుతారంటే ఇప్పుడు నేనేమంటానంటే, నీ మనస్సే ఆ రూపముగా కనిపించినది, నీ మనస్సే విష్ణువుగా కనిపించింది. అట్లయితే ప్రహ్లాదునికి కనిపించింది కూడా విష్ణువు కదని, అంతే. నారదునికి కనిపించింది నారదునికే అంతే. ఇంకా భక్తులందరికీ కనిపించింది అంతే. ఎవరికైనా సరే రామదాసుకు కనిపించింది, ఆ రామదాసు కూడా రామదాసు మనస్సే రాముడిగా కనిపించింది, వేరే ఇంకేం లేదు.
రూపాయలు తెచ్చింది, రూపాయలు తెచ్చింటారు కదా, 6,000 రూపాయలు 6,000 రూపాయలు తెచ్చిస్తారు. అవి ఎట్లా? అవి కూడా మనిషేనా?
నువ్వు చూసినావా?
లేదు,
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
సినిమాలు రూపాయి.
కథ పదే, అది కథ
అది కథ.
కథ.
ఇప్పుడు ఈ బొమ్మలన్నీ మనకి తయారు చేసి వాళ్ళు చూపించారు కాబట్టి ఓహో ఈశ్వరుడికి మెడలో పాములు ఉంటాయి ఇవన్నీ మనకి అనిపిస్తుంది. కానీ అది నిజం కాదు కదా.
అదే కాదు, అదే కాదు, తానీషా అనేటువంటి వాడు ఉన్నింది నిజమే, రామదాసుని తీసుకొని పోయి జైలు వేసింది నిజమే, ఎందుకంటే మనకు ఆ సాక్ష్యాలు కనిపిస్తున్నాయి ఉన్నాయి కాబట్టి అవి నిజమే. ఆ కథలు ఏంటంటే జరిగి ఉంటాయి అక్కడ, దాంట్లో అతనికి కూడా కళ వచ్చి ఉండొచ్చు, ఏదో జరిగి ఉండొచ్చు, ఎవరికి తానీషాకు కూడా జరిగి ఉండొచ్చు, ఒక రియలైజేషన్ అయి ఉండొచ్చు, అరే మనమే పొరపాటు చేసినామని అతనికి అనిపించి ఉండొచ్చు, అనిపించి ఆయన్ని విడిచిపెట్టి ఉండొచ్చు. ఇప్పుడు మనోళ్ళు జైల్లో తీసుకొని పోయి పెడతారు కదా, సత్ప్రవర్తనతో కొంతమందిని విడిచిపెడతారు కదా, ముందుగానే విడిచిపెడతారు కదా. అట్లా ఈయన ఈయనేమి ఈయన మారలా, రామదాసు మారలా, తానీషా ఏమైనాడు, మనమే పొరపాటు చేస్తున్నామేమో అని ఆయన రియలైజ్ అయి ఉండొచ్చు, రియలైజ్ అయ్యి ఆయన విడిచిపెట్టి ఉండొచ్చు. దాన్ని కథలు మళ్ళీ ఏం చేస్తారు,
విశేషంగా రాస్తారు.
ఏందేందో రాసేస్తారు. ఇప్పుడు చంద్రశేఖర స్వామిని గురించి చెప్పండి అన్నారని అనుకోండి, మమ్మల్ని చంద్రశేఖర స్వామిని గురించి చెప్పండి అని అన్నారు అనుకోండి, నేను చంద్రశేఖర స్వామి గారి ఇంట్లో ఉన్నానండి, చంద్రశేఖర స్వామి నిజంగానే చంద్రశేఖరుడే ఆయన చంద్రశేఖర స్వామి. ఇంకా చంద్రశేఖరుని ఎవరిని చూడాల్సిన పని లేదు. చంద్రశేఖరుడు అంటే ఎవరు?
ఈశ్వరుడు.
ఈశ్వరుడు. ఇంకా ఈశ్వరుణ్ణి మనమేం చూడాల్సిన పనిలే, వీరే చంద్రశేఖరులు, వారు అంత గొప్పవారు అని చెప్తాం అని చెప్తామండి. అని చెప్పినప్పుడు దాన్ని వేరే వాళ్ళు చదువుతారు. అంటే ఇంక చంద్రశేఖరుడు ఎవరో కాదనమాట, చంద్రశేఖరుడే ఇప్పుడు ఇక్కడ ఈ చంద్రశేఖర స్వామిగా అవతారము దాల్చినాడు.
కిరీటం,
చూసివా ఏమొచ్చేసింది కథ.
వచ్చేసావు సార్.
మళ్ళా దాని తర్వాత ఏమవుతుంది,
ఫోటో, పూజలు.
రామారావుని ఇప్పుడు కొంతమంది పూజిస్తున్నారు.
కృష్ణుడు రాముడు ఫోటోలు ఆయన
నిజమా? ఖుష్బుకి దేవాలయం కట్టినారట.
అవునంట.
ఖుష్బు అట్లా ఉంటుంది. అట్లా నేను చెప్పినా కదా ఇంతకుముందు, నాగపడుగుల మాడగుల నాగఫణి శర్మ చిన్నప్పుడు శివుని పైన ఒక దండకం రాశాడంట. ఆ వారి నోటి గుండా చెప్పిన మాటనే నేను చెప్తున్నా. శ్రీకాళహస్తిలో వారు వచ్చినప్పుడు శివరాత్రి సందర్భంగా వారు చెప్పిన మాటే. వారే ఒక దండకం రాశాడంట. ఎవరిపైన? శివుని పైన. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ దండకాన్ని ఇప్పుడు ఆయన చెప్తూ ఉంటే ఈ పదాలతో నేను ఇట్లా రాసినానా అని ఆయన కనిపిస్తుందంట. అంటే అప్పుడు ఆయన ఏందిందో అల్లేసినాడు, ఇప్పుడు దాంట్లో అంత సారం ఉందని ఇప్పుడు అనిపిస్తుందంట ఆయనకి. అంటే ఎట్లుంది, కవిత్వం చెప్పేవాళ్ళు ఇష్టం వచ్చినట్లు చెప్పుకొని పోతూ ఉంటారు. ఆ కవిత్వం అంతా సత్యమా? దాన్ని పట్టుకొని ఈడొచ్చి ఏం చేస్తున్నారు, ఆత్మస్వరూపమయ్యా తెలుసుకోవయ్యా బాబు అని అంటే కర్మ చెయ్యాలి కదా, టైం అయింది. దేవునికి పూజ చేసేదానికి ఇంట్రెస్ట్, కానీ ఇది చెప్దామంటే 15 నిమిషాలు నిలిపోయి అంటారు. అంటే ముందే
ఫిక్స్ అయిపోయింది.
అట్లా ఉంటే ఎట్లా అవుతుంది చెప్పండి? దేవునికి సింపుల్గా పూజ చేయాలి. ఇప్పుడు భగవంతుని తత్వము తెలుసుకోవడం అనేది ప్రారంభించిన తర్వాత కర్మ ఏమైపోవాలా? కర్మ తగ్గల్లా, వివేకం పెరగాల. విజ్ఞాన సారథిర్యస్తు, వివేకం పెరగాల, కర్మ తగ్గాల. కర్మ తగ్గుతూ వివేకం అనేటువంటిది అక్కడ బాగా స్పష్టంగా కనిపించాలి తనలో. అప్పుడేమవుతుంది తెలిసిన, కర్మకు వీడు ఆటోమేటిక్గా దూరం అయిపోతూ వస్తాడు. అప్పుడు స్వరూపానుభవం ఆటోమేటిక్గా స్పష్టమవుతుంది, ఇంకా దృఢమవుతూ వస్తుంది. కానీ మనం కర్మనే చేస్తూ వస్తున్నామని అనుకోండి, కర్మను చేసేదే, ఇట్లా విచారణ వినేదే చేసినామని అనుకోండి. ఇప్పుడు ఏం చేయాలి? కర్మను చేస్తున్నావు, విచారణ చేస్తున్నావు, ఓకే బాగానే ఉంది, కాదని నేను చెప్పట్లేదు, ఓకే. కర్మని ఎట్లా చెయ్యాలి, విచారణ ఎట్లా చెయ్యాలి, రెండు విషయాలు కదా. విచారణ చేస్తూ ఉన్నప్పుడు ఆత్మస్వరూపము నేనే అనేది తెలుస్తుందిగా, ఆత్మస్వరూపం నేనే తెలుస్తుందిగా. ఇప్పుడు ఈ బయట చేస్తా ఉండేదంతా కూడా అది సత్యం కాదు అనేది తెలుస్తుందిగా.
అది సత్యం కాదు, ఇది సత్యము అనేటువంటిది మనస్సు కూడా నిశ్చయానికి వస్తుందిగా. నిశ్చయానికి వస్తూ ఉన్నప్పుడు ఇది సత్యము అని మనం ఎప్పుడైతే నిశ్చయానికి మన మనస్సు కూడా నిజమే నిజమే ఇది అనేటువంటిది వస్తుందిగా, అప్పుడు దీని వైపు మొగ్గు చూపాలనా వద్దా? దీని వైపు మొగ్గు చూపి కర్మ వైపు ఎట్లుండాలా?
తగ్గించుకుని ఉండాలి.
కర్మ వైపు తగ్గించుకోవడం కాదు. తగ్గించడం అంటే ఎట్లా తగ్గుతుంది? అది తగ్గదు. నీ భావనలో దానికి ఇచ్చే విలువను తగ్గించాల. భావనలో కర్మకిచ్చే విలువను తగ్గిస్తే అప్పుడేమవుతుంది? అది క్రమంగా అది తగ్గడం ప్రారంభిస్తుంది. నీ భావనలో దానికి విలువ తగ్గింది. భావనలో విలువ తగ్గినప్పుడు దానితో కలిసి ఉండటం అనేది
తగ్గుతుంది.
తగ్గుతుందిగా, ఆటోమేటిక్గా తగ్గుతుంది కదా. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వీళ్ళిద్దరూ మందు పార్టీలో పోయేవాళ్ళు. డాక్టర్ దగ్గరికి పోయినాడు, వీడికి ఏదో పొట్ట నొప్పి వచ్చి డాక్టర్ చెప్పినాడు, తాగినావనుకో తొందరగా నీకు లివర్ సిరోసిస్ వస్తుందయ్యా, పోతావు నువ్వు అని చెప్పేశాడు స్కాన్ తీసి. అప్పుడు వీడేం చేశాడు, వానితో కలిసిపోతే ఖచ్చితంగా
తాగాల్సి వస్తుంది.
తాగాల్సి వస్తుంది, లివర్ ప్రాబ్లం అవుతుంది. కానీ ఇప్పుడు వాడిని విడిచిపెట్టుకునే దానికి లేదు, విడిచిపెట్టుకోకుండా ఉండలేడు. అప్పుడు ఏం చేయలేడు? విడిచిపెట్టుకోవాలని అనిపిస్తుందా అనిపించదా?
అనిపిస్తుంది.
అనిపించింది. అనిపించిన దానిని అక్కడ ఇంప్లిమెంటేషన్ చేయాలి కదా.
చేయాలి.
అక్కడ ఇంప్లిమెంటేషన్, వాడు బాధపడతాడే, వానితో చెప్తే ఎట్లా అని ఉన్నావు అని అనుకో, నష్టపోయేదేవుడు
తానే
తానే నష్టపోతాడు, అవునా కదా? కాబట్టి అప్పుడు ఏం చెప్పాలా, వాడితో బ్లంట్గా చెప్పాలా, నాయన నాకు లివర్ సిరోసిస్ వచ్చే అవకాశం ఉందని చెప్పినాడు, కాబట్టి నేను
రావట్లేదు,
కుదరదు అంటే, రే నువ్వు తాగద్దురా. వాడు ఎట్లా అంటాడు తెలిసినా,
పక్కనే ఉంది.
నువ్వు లేకపోతే నాకు దిగదురా ముద్ద, దిగదురా, కాబట్టి నువ్వు నా పక్కలో కూర్చోచాలు, నువ్వు తాగద్దు అంటాడు. వీడు ఇంకా తప్పకుండా అదేంటంటే వాసన లాగుతుందన్నమాట. అట్లా ఇప్పుడు
చెప్పేది అంతంత మాత్రం చెప్పుంటాడు.
ఏంటంటే ఇంకోటి చెప్తానండి, ఉప్పు కారము పులుపు అండి. ఉప్పు కారము పులుపు తింటా ఉండేవాడికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చేసింది. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇదంతా మనకు అన్వయం అయ్యేటువంటివే ఉదాహరణలే బాగానే ఉంటాయి చూడండి. ఎంత ఈరోజు ఇట్లా వచ్చినాం మనము. ఈ ఉప్పు కారము పులుపు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది వాడికి. ఇప్పుడు డాక్టర్ ఏం చెప్పాడంటే, ఉప్పు కారము పులుపు తినద్దయా, నువ్వు పెరుగన్నం తిను అని చెప్పిన డాక్టరు. వీడు పెరుగన్నం పెట్టుకుంటాడు, తింటాడు. తిని ఏం చేస్తాడు తెలిసిన, ఊరగాయ పెట్టుకుంటాడు. ఊరగాయ పెట్టుకొని ఊరగాయ కొద్దిగా నంచుకొని 2 రోజులు 3 రోజులు తింటాడు. 2 రోజులు 3 రోజులు తినేటప్పటికి ఏమవుతుందంటే, ఆ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చి ఉంటాడు కాబట్టి కొద్దిగా సెట్రేట్ అవుతుంది. అంటే సెట్రేట్ అవుతా అవుతా ఉంది. వీడేమనుకుంటాడు తెలిసిన, నాకు సెట్రేట్ అయ్యింది, ఈ పెరుగన్నంతో ఎట్లా తిని ఉండేది నేను, నోరు సప్పగా ఉంది, కొంచెం తిందాం అని చెప్పి ఏం చేస్తుంది. ఎందుకు వస్తుంది చెప్పండి? అది నోరు దానికి అలవాటు పడింది, దానికి అలవాటు పడింది. ప్లస్ ఇప్పుడు శరీరం కూడా ఎట్లుందంటే పొట్ట కూడా ఆ బాధ కొద్దిగా తగ్గింది, మందుల ప్రభావం తగ్గే లోపల ఈ వాసన మళ్ళా విజృంభించింది. ఆ వాసన ఈ బాధ ఉన్నప్పుడేమో ఆ వాసన కొద్దిగా దూరం పెట్టినాడు, ఏదో కొద్దిగా కంట్రోల్గా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళా ఇది కొద్దిగా కంట్రోల్ అయ్యే లోపల మనోళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే వంకాయ, అదే నూనె వంకాయ చేశారు. చూస్తే వీడికి ఎట్లుంటుంది చెప్పండి? వీడికి నూనె వంకాయ చేస్తే ఉత్త వంకాయలే తినేవాడు వీడు. అట్లాంటి వాడు ఇప్పుడు నూనె వంకాయ చేసి అందరూ తింటా ఉన్నాడు. వీడు గమని ఉంటాడా? కొద్దిగానే తింటామని చెప్పి నువ్వు కొద్దిగా వేయి అంటాడు. కొద్దిగా నీకు ఇబ్బంది అవుతుందంటే నీకెందుకు ఎయ్యి వేసేదే వేయకన్నా ఉండేదా? ఏ కన్నా ఉంటే వేరేటివన్నీ వస్తాయి, వేస్తారు. తింటే తింటే కొద్దిగా కంట్రోల్గా ఉండి ఏదేదో గడబిడ గడబిడ అనిపిస్తుంది. చూడండి తేడా ఎట్లా వచ్చేసిందో. కంట్రోల్ చేసుకోవాల్సింది ఎవరండి? తనే కంట్రోల్ చేసుకోవాలి కదా, తనే కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుంది, ఆల్రెడీ ప్రాబ్లంలో ఉంది, ఇప్పుడు మళ్ళీ అది వచ్చి పడితే ఆ ప్రాబ్లం మరింత ఈజీగా దానికి లోబడిపోతుంది. అలాగే ఆల్రెడీ మనస్సు కంట్రోల్ తప్పి విషయాల్లో ఉంది, కంట్రోల్ తప్పి ఆల్రెడీ విషయాల్లో ఉంది, ఆల్రెడీ కర్మ చేసుకుంటూ ఉంది, కర్మలో బంధించి ఉంది. ఇప్పుడు మళ్ళా ఎత్తుకొని కర్మలోనే పెడితే కర్మను కర్మలో నుంచి నేను బయటపడాలని కదా అనిపించాలా. నాకు కర్మకు సంబంధం లేదు, నేను కర్మతో అంటబడేటువంటి వాడను కాదు, నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను ఆత్మస్వరూపుణ్ణి అనేటువంటి అనుభవం నేను తెచ్చుకోవాలి అని కదా ఉండాలి మనం. ఇప్పుడు కర్మ చేయాలి. కర్మ చేయాలన్నప్పుడు ఒకవేళ దేవునికి కర్మ చేస్తున్నామని అనుకోండి, దేవునికి చేసే కర్మే కర్మ, అది కూడా కర్మే. వంట చేయడం కూడా కర్మే, వ్యాపారం చేయడం కూడా కర్మే, ఉద్యోగం చేయడం కూడా కర్మయే. అన్ని కర్మలే. ఏ కర్మ ఎక్కువ కాదు, ఏ కర్మ తక్కువ కాదు. ఇప్పుడు ముందు కథ వేరే, విచారణ చెయ్యక ముందు కథ వేరే. ఇప్పుడు కర్మ చేస్తా ఉంది కదా, నువ్వు చేసే కర్మను యజ్ఞము రూపంగా చెయ్యి. అంటే నువ్వు చేసే కర్మ ఇప్పుడు ఏమైపోవాలి? యజ్ఞం కావాలి. ఎట్లా అవుతుంది అది యజ్ఞంగా? ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లోనే నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని అక్కడ చేస్తున్నావు కదా, ఆ పని చేస్తున్నావుగా. కర్మయోగం చూడండి ఎట్లయిపోతుంది. ఇక్కడ కర్మ నుంచి కర్మయోగానికి రావాలి, కర్మ నుంచి కర్మయోగంగా మారాలి. ఇప్పుడు ఆత్మస్వరూపం ఎక్కడుంది? అంతటా ఉందిగా. సకల జీవుల ఎందురు ప్రకాశిస్తున్నటువంటిది ఆత్మస్వరూపమే కదా. ఇప్పుడు నేను చెయ్యదగిన పని వంట చేయుట అనుకోండి. వంట చేస్తున్నాం. వంట చేస్తున్నామంటే ఎవరి కోసం చేస్తున్నాం? నా కోసం, ఒకరి కోసం ఏమైనా చేస్తాండి? అదే
ఇంట్లో ఉన్న వాళ్ళు
ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు?
కుటుంబం
వాళ్ళు కూడా ఆత్మస్వరూపమే.
కుటుంబం అనే మాత్రం ఇసిపెట్టాయి. కుటుంబం కాదు ఇప్పుడు,
ఆత్మస్వరూపం
ఆత్మస్వరూపులు. ఇప్పుడెవరు? ఆత్మస్వరూపులు. ఆత్మస్వరూపంగా ఉన్న ఈశ్వరుని కొరకు నేను వంట చేస్తున్నాను. ఏమైందండి ఇప్పుడు?
మారిపోయింది.
ఇప్పుడు భావన ఏమైంది చెప్పండి?
భావన పూర్తిగా మారిపోయింది.
భావన ఈశ్వరుని కొరకు నేను ఈ కర్మ చేస్తున్నాను, ఈశ్వరుని కొరకు ఈ కర్మ చేస్తున్నాను అంటే అప్పుడు అది ఈశ్వరుని కొరకు చేయబడుతున్నది అయ్యింది. మనోళ్ళు ఏం చేస్తారు తెలిసిన? ఇప్పుడు ఇక్కడ నైవేద్యం దేవునికి నైవేద్యం ఇచ్చి పంపించండి అని అనరు. ఏమి తీసుకురావాలి, ఏం తీసుకురావాలని చెప్తారు మీరు?
ప్రసాదం.
అంటే వీళ్ళే ప్రసాదం ఎత్తుకొని రావాలన్నమాట అటు నుంచి. అంటే భగవంతునికి సమర్పించిన తర్వాత కదా ప్రసాదం అవుతుంది. అదంటారు. అంటే ఆ భావన కూడా లేదు చూడండి. అంటే నువ్వు తెచ్చేది ప్రసాదం చేస్తే ప్రసాదాన్ని దేవునికి పెట్టేదా? భగవంతుని దగ్గర పెట్టిన తర్వాత ప్రసాదం అవుతుందా? భగవంతుని దగ్గర పెట్టకముందు ప్రసాదం అవుతుందా?
పెట్టిన తర్వాత
పెట్టిన తర్వాత. అంటే నువ్వేంటి, నువ్వు చేసేటప్పుడు అట్లా ఈశ్వర భావంతో చేసినావా?
తెలియాలి,
ఈశ్వర భావంతో చేసారా? ఈశ్వర భావంతో చేస్తే అధిక నైవేద్యం నువ్వు పెట్టాల్సిన పనిలే. అర్థమవుతుందా? ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చేసే దేవునికి పూజ చేస్తున్నావు అని అనుకో, ఆ చేసే పూజ కూడా నేను దేవునికి చేస్తున్నాను అంటే ఈశ్వర భావనతో చేస్తున్నాను, ఈశ్వర భావనతో చేస్తున్నాను చేస్తే అది కర్మయోగం అవుతుంది. యజ్ఞము చేసిన యజ్ఞం కూడా ఎట్లా చేయాలి? ఈశ్వర భావనతో చేయాలి. వంట ఎట్లా చేయాలి? ఈశ్వర భావనతో చేయాలి. ఈశ్వరుని కొరకు కదా చేస్తున్నాం. ఇప్పుడు ఫలాన్ని ఆశించి చేస్తున్నావా లేదా?
ఆశించకుండా చేయాలి.
ఫలాన్ని ఆశించకుండా చేయడం అంటే
ఈశ్వర భావన అంటే
ఈశ్వర భావన. ఈశ్వర భావన ఇది ఈశ్వరుని కోసం చేస్తున్నాను. ఈశ్వరునికి నాకేం కావాలో తెలీదా?
కానీ నాకు కావాలి అని చెప్పి పెట్టడం అనేది ఫలానా.
అవును, అదే కదా చేస్తున్నాం మనము. మనం ఏం చేసినా నాకు ఫలానా అనే మాట ఉందా, లేకపోతే ఈశ్వరుని కొరకు అనుందా?
ఫలానానే ఉంటుంది కానీ అలా ఉండదు.
ఫలానా ఈశ్వరుని కొరకు ఫలానా ఉందే కానీ ఈశ్వరుని కొరకు లేదు.
మరి అప్పుడు అది కర్మ అవుతుంది, అది బంధన అవుతుంది. కానీ నీకు కర్మయోగం ఎట్లవుతుంది?
స్వామీజీ దారిలో వెళ్తున్నాం అనుకోండి, ఎవరికో ఏదో కష్టం వచ్చింది, అప్పుడు మనము అయ్యో మనలాంటి వాడే కదా అని ఆయనకి ఆ హెల్ప్ మనం చేసాం అనుకోండి, అది ఈశ్వర భావంతో చేసినట్లు అవుతుంది.
ఆహా, నువ్వు ఈశ్వరునికి సేవ చేస్తున్నాననే భావన ఉందా?
అయ్యో
వ్యక్తికి చేస్తున్నామన్న భావన
వ్యక్తికి చేస్తున్నాననే భావన ఉంది కాబట్టి దానివల్ల కలిగే ఫలితం కలుగుతుంది. నేను ఈశ్వరునికే సేవ చేస్తున్నాననే భావన ఉందా?
ఉండదు.
అలాగ అనుకొని చేయొచ్చా?
అలాగే చేయాలని కదా చెప్తా ఉంటుంది. ఆడ ఉన్నది ఈశ్వరుడే కదా. అదే కదా నేను మనశుద్ధి గురించి చెప్తున్నాను. అంతఃకరణ శుద్ధి అంటే అదే కదా. ఎదురుగా ఉండేటువంటిది శరీరంలో ఉన్నటువంటిది చైతన్యం. చైతన్యము శరీరం రెండు, పరాప్రకృతి అపరాప్రకృతి రెండు ఈశ్వరుడే కదా. ఇప్పుడు నేను చేస్తాను సేవ ఎవరికి?
ఈశ్వరుడు.
ఈశ్వరుడి
ఈశ్వరునికి. ఈశ్వరునికి సేవ చేస్తున్నా నేను. ఉద్యోగం చేస్తున్నాను, ఎవరికి సేవ చేస్తున్నా?
ఈశ్వర
ఈశ్వర రూపంగా ఉండేటువంటి వీళ్ళకే సేవ చేస్తున్నాను. ఈ నామరూపాలన్నింటి యందు నిన్నే చిలక చిలక కథ ఉంది కదా, అది వచ్చేసి ఇక్కడికి మొదలు పెడితే మీరు పూరిస్తారు. ఆటికి పోయేటప్పటికీ ఈ నామరూపాలన్నింటి యందు ఈశ్వరుడే కదా. మరి చూడు, ఆ భావన తెచ్చుకో, అది కర్మయోగం అయిపోతుంది. అది కర్మయోగం అయిపోతే ఏమైపోతుంది తెలిసినా, నువ్వు కర్మ నుంచి
కర్మయోగం లేదు.